సంజామల మండలంలో నకిలీ పట్టా పాస్ పుస్తకాలు తయారు చేసిన ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. బనగానపల్లి నియోజకవర్గం సంజామల మండలంలో నకిలీ పాస్ పుస్తకాల తయారీ కలకలం రేపింది. నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించిన కేసులో ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. ముద్దాయిల నుంచి 12 నకిలీ పుస్తకాలు, 5 టైటిల్ డీడ్ పుస్తకాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు సాయిబోయిన ఉపేంద్ర, ఈవూరి వరప్రసాద్, దూదేకుల మహమ్మద్ రఫీలపై కేసు నమోదు చేసి విచారణ అనంతరం అరెస్టు చేశారు. సంజామల మండల తహసీల్దార్ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న బషీర్ అహ్మద్, సంజామల గ్రామానికి చెందిన ఉపేంద్రలు నకిలీ పాస్ పుస్తకాలు తయారు చేసి లేని భూమిని ఉన్నట్లుగా పేరుసోముల, గిద్దలూరు, లింగందిన్నె, మాదిగేడు ప్రాంతాలలో కొత్త సర్వే నెంబర్లు సృష్టించి 55 మందికి నకిలీ పాస్ పుస్తకాలు అందజేశారు. ఒక్కొక్కరికి 5 ఎకరాల ప్రకారం పొలం ఉన్నట్లు చూపించి 30,000 రూపాయల ప్రకారం వసూళ్లు చేశారు. వీరిలో సుమారు 49 మంది వేర్వేరు బ్యాంకులలో లోను 80 లక్షలు పైగా తీసుకున్నారు. నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించిన వారిపై పలు ఫిర్యాదులు అందటంతో విచారణ చేపట్టారు. సమావేశంలో సిఐ హనుమంతు నాయక్ పలువురు పాల్గొన్నారు.
వీళ్ళిద్దరూ కలిసి లేని భూమిని ఉన్నట్టుగా సృష్టించి ఒక కొత్త సర్వే నెంబర్స్ తోటి ఫేక్ పట్టా పాస్బుక్లు ఇష్యూ చేసి దీన్ని ఆన్లైన్ కూడా ఎక్కించడం జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళకి తెలిసిన ఇంకొంతమంది వ్యక్తులు, వీళ్ళ పేర్లు వచ్చేసి మనకి వరప్రసాద్, దూదేకుల మహమ్మద్ రఫీ, జమాల్ బాషా, అబ్దుల్ సత్తార్, వీళ్ళందరూ అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి మీకు భూమి ఇప్పిస్తామని చెప్పి, ఆన్లైన్ చేపిస్తామని చెప్పి, ఒక్కొక్కరికి సుమారుగా 5 ఎకరాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి ఒక ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేసి వీటిని ఆన్లైన్లో కూడా ఎక్కించారు. ఈ కేసుకి సంబంధించి సుమారుగా ఒక 67 మెంబర్స్కి ఆన్లైన్లో కూడా ఎక్కించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి 30,000 క్యాష్ కూడా వీళ్ళు తీసుకున్నారు ముద్దాయిలు. 67 మెంబర్స్కి ఆన్లైన్ అయిందని చెప్పాం కదా, ఇందులో 49 మెంబర్స్ ఈ డాక్యుమెంట్స్ బేస్ మీద లోన్స్ కూడా తీసుకున్నారు చాలా బ్యాంక్స్లో. సుమారు 80 లక్షలు అమౌంట్ లోన్స్గా కూడా తీసుకోవడం జరిగింది. ఈ కేసులో వీళ్ళు గనక అమౌంట్ గనక పే చేయకపోతే వాళ్ళను కూడా మనం ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది. Because వాళ్ళు కూడా కాన్స్పిరసీలో ఇన్వాల్వ్ అయినట్టుగా వస్తుంది కాబట్టి వాళ్ళు కనుక పే చేయకపోతే బ్యాంక్కి వాళ్ళను కూడా మనం ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది, ఇన్ కేసు వాళ్ళు పే చేయకపోతే. సో 2018లో ఉన్న ఎంఆర్ఓ గారు కూడా వీటిని సర్టిఫై చేసినట్టుగా మన దగ్గర ఆధారాలు ఉన్నాయి. అది ఆ ఎంఆర్ఓ గారికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనే ఆస్పెక్ట్ పైన ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఒకవేళ ఏమన్నా రోల్ కనుక ఎస్టాబ్లిష్ అయితే, రికార్డెడ్గా మనం అన్నీ చూస్తున్నాము, రికార్డెడ్గా ఎస్టాబ్లిష్ అయితే వాళ్ళను కూడా మనము ముద్దాయిగా చేర్చడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.